మీరు కూడా వెళ్ళండి. నువ్వు కూర్చో.
మా వాళ్ళని సరే, ఆ విక్కీ గారిని ఎందుకంటే వదిలేశారు?
వాడు ఈ సిటీలో పేరున్న పొలిటికల్ లీడర్ కొడుకు.
నేను ఒక సిన్సియర్ జైలర్ కొడుకునే.
అంతేకాదు, నా స్నేహితుడి కొడుకు కూడా. ఇంకోటైతే లాఠీతో సమాధానం చెప్పి ఉండేవాడిని. నువ్వు కాబట్టి నోటితో చెప్తున్నా. చూడు బాబు, మీ నాన్న నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. పోలీసు రికార్డులోకి ఎక్కి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. వెళ్ళరా.
రాజా, కొట్లాట జరిగినట్టుగా?
అవును.
దెబ్బలేమైనా తగిలాయా?
తగిలే.
ఎక్కడా?
తగిలింది వాళ్ళకి.
Thank God. దగ్గరికి రా.
దేనికి?
ఉద్యోగం ఇచ్చిన నన్ను ప్రశ్నించకూడదు. ఏ మగాళ్ళ దగ్గరేనా నీ స్పీడు? ఆడాళ్ళ దగ్గర చూపించవా? రావయ్యా. ఏమైంది? థ్రిల్గా ఉందా? చూసావా, నీకు జీతం ఇస్తున్నాను, థ్రిల్స్ ఇస్తున్నాను. నడుంచుడు చేయవే, దగ్గరగా లాక్కో. ఇంకా ఏమైనా చేయవయ్యా బాబు. ఇటు ఇటు ఇటువైపు.
డ్రైవర్ పోనీ.
చాలే, ఇంకోదులు.
అప్పుడేనా?
మాతృదేవో భవ, పితృదేవో భవ, మాతృదేవో భవ, పితృదేవో భవ, మాతృదేవో భవ.
బుద్ధుందా నీకు? ఎవరు నేర్పారే? అలాగనే చదివేది.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ.
అంటే తల్లి తండ్రి గురువు దైవంతో సమానం అని అర్థం.
జ్యోతి, ఆ లెసను మనకే.
నీ కొడుక్కి అర్థం ఏంటుందంటావా లెసను?
అదేదో వాడుతూనే చెప్పొచ్చుగా.
అలా చెప్తే యుద్ధకాండతో మొదలై నీ చీదురుకాండతో ఫినిష్ అవుతుంది సీను.
ఏమో బాబు, వాడికి ఏదైనా ఉద్యోగం త్వరగా రావాలని ఆ ఏడుకొండ వాడికి మొక్కుంటాను.
అనవసరంగా ఆయన ఎందుకు అన్పాపులర్ చేస్తావు? వాడికి జన్మలో ఉద్యోగం రాదు.
ఏమన్నయ్యా, నీకు ఉద్యోగం వచ్చిన సంగతి నాన్నగారితో చెప్పొచ్చుగా?
ఎందుకు? ఆడదాని దగ్గర ఉద్యోగం చేస్తున్నాడు వెదవా అంటారు.
ఆ రాజా, ఫోన్ చేద్దుగాని పదా.
నాకు ఆకలిగా లేదు.
ఆ కడుపు ఖాళీగా ఉంటేగా.
పిల్లలు చెడిపోతే ఆ తప్పు తల్లిదండ్రులదే కానీ పిల్లలది కాదు.
ఎవడేది రాసింది?
తల్లా వజ్ర సోమయాజులు.
ఇలాంటి పాఠాలు పెట్టబట్టే పిల్లలు చెడిపోతున్నారు.
ఆయన రాసిన మాతృదేవోభవ ఇందాక బాగుందన్నారుగా.
కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టిందని చదువా.
వెలిగించా. గాలుతేనే లేచిపోతున్నావు. ఏ కేసు మీద వచ్చారా?
పర్సు దొంగతనం చేశానన్నా.
ఎంత ఉందిరా అందులో?
ఎంత ఏంటి, రూపాయి ఉంది.
నీ అబ్బా, నువ్వు చేసిన రూపాయి దొంగతనానికి నీకింత పెద్ద జైలు, ఒక జైలరు, ఒక డిప్యూటీ జైలరు, ఇంతమంది జవాన్లు, నీకొక కాపలా. రేయ్, నువ్వు నేను ఒకే సెల్లో ఉంటే నా ప్రిస్టేజ్ ఏమైద్దిరా? మర్యాదగా పారిపోరా, పారిపోరా.
పారిపోనన్నా.
ఒక్క పగిలిపోద్ది ఆ ఉసలం చుట్టూ పారిపోరా, పారిపోరా. ఏమంటే గారు ఈ పక్క కూడా పారిపోతాడు, తొందరండి. పట్టుకున్నా. ఎక్కడికి పారిపోతారా? గడ్డ గారు తొందరండి.
రేయ్, ఎలా కోడి ఈ గంట డ్యూటీలో ఉండగానే పారిపోదాం చూస్తావా? రేయ్, వీడిని గట్టిగా పట్టుకోరా.
అలాగే సార్. ఎక్కడికి పోతావరా? తొందరగా వచ్చేయండి సార్.
ఎరా బక్కరా
చేయండి సార్.
నిన్ను
సార్ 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 ఆగండి సార్, పాపం చచ్చిపోతాడు సార్. ముందు బయటికి లాగండి, లాగండి సార్, లాగండి.
అయితే ఉండు.
అబ్బా, రెండు చేతులు లాగండి సార్.
సరే.
ఓకే, ఇంటికొచ్చి పికప్ చేసుకుంటాను.
మరి నన్ను? నాకు ఈత నేర్చుకోవాలనుంది. నేను స్విమ్మింగ్ నేర్చుకుంటాను రా బాబు.
ఇంతమందిని ఒక బైక్ మీద ఎలా తీసుకెళ్తాను చెప్పండి?
నా కారు ఉందిగా, నా కార్లో వెళ్దాం.
ఓకే, రేపు నాలుగింటికెల్లా మీరందరూ స్విమ్మింగ్ పూల్ దగ్గర వచ్చేయండి, సరేనా?
Bye. Okay, bye bye.
bye.
Red handed గా దొరికిపోయావని భయపడుతున్నావా?
నాకెందుకు భయం?
వాళ్ళందరికీ స్విమ్మింగ్ ఎందుకు నేర్పుతున్నావు?
అది సంఘ సేవ.
గాడిద గుడ్డు సేవ, అది సంఘ సేవ ఎలా అవుతుంది?
ఎందుకు కాదు? స్విమ్మింగ్ నేర్చుకుంటే బాడీ అందంగా స్లిమ్ గా తయారవుతుంది. అందమైన అమ్మాయిలు కట్నం లేకుండా పెళ్లిళ్ళు అవుతాయి, మంచి మంచి మొగుడు దొరుకుతారు.
అయితే నాకు స్విమ్మింగ్ నేర్పు.
అది కుదరదులే.
ఎందుకు కుదరదు?
ఎందుకంటే స్విమ్మింగ్ నేర్చుకోవడానికి స్విమ్మింగ్ డ్రెస్ వేసుకోవాలి. నిన్ను వేసుకోమంటే నాకు డ్రెస్సుల మీద కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి అంటావు.
నేర్పుతావా లేదా?
నేర్పుతాను రా.
నాకు సిగ్గు.
నిన్నే రమ్మంటుంటే
ఎవరో ఉన్నారు అక్కడ, నేను రాను.
ఎవరో ఫారెన్ ముసలోడలే, రా తొందరగా రా.
నాకు భయంగా ఉంది, నేను రాను.
భయం ఎందుకు? ఎవరున్నారని? ఇదిగో వీటిలో భయపడ్డావంటే వందేళ్ళు పడుతుంది నీకు నేర్చుకోవడానికి.
రాంబాబు వదులు, నేను రాను.
తొందరగా దిగు. ఇదిగో మర్యాదగా చెప్తున్నా, నా కోపం తెప్పించుకో, దిగు.
రాంబాబు
నిన్ను వస్తున్నా వస్తున్నా. బాబు, నన్ను కొడతావేటయ్యా? నీకైనా పిచ్చికిందా ఉండి నా వెనకాల పడ్డావేంటి? అరే నీకే చెప్పేది, నువ్వు చెప్పేది నాకే అర్థం కావట్లేదయ్యా బాబు. జ్యోతి చెప్పా ఏదోకి.
ఆగండి, ఏమండి ఏమండి కొట్టకండి.
జ్యోతి మన సంగతి తెలియదు అనుకుంటాను, చెప్పు.
రాంబాబు, రాంబాబు, ఏమండి, మీ ఇద్దరు స్నేహితులు, ప్రేమించుకునేవాడి, ప్లీజ్ వదిలేయండి ప్లీజ్.
వాడికి ప్రేమ అంటే అర్థం కావట్లేదే, నువ్వు నన్ను కాళ్ళు ముద్దెట్టుకో.
అమ్మో, ముద్దు మీద కూడా నాకు కొన్ని ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి బాబు.
ఓసి నీ అమ్మ కడుపు బంగారు కాను, వీడు నేను చెప్పెట్టున్నాడే, నీ సమయం పోదు, వచ్చి ముద్దెట్టుకో.
ఏమండి ఆగండి.
జ్యోతి జ్యోతి జ్యోతి, వీడు చంపేస్తాడే, వచ్చి ముద్దు పెట్టుకో తొందరగా.
రాంబాబు,
జ్యోతి
You love us?
ఓర్ని, ఇందాక నుంచి చెప్తావురా.
Sorry, sorry.
రారా రా, వీడే మా అబ్బాయి, ఆయన మస్తాన్రావు గారు.
మీసాల మస్తాన్ రావు,
నీ కాబోయే మామగారు, ఊరు పువ్వుల పాలెం.
ఆకులు లేని పువ్వుల పాలెం.
పాతికెకరాల మాగాణి, పదెకరాల మామిడి తోట, చేపల చెరువు, లక్షలాస్తి, ఒక్కతే అమ్మాయి. ఆ అమ్మాయిని చూడు, లక్ష్మీదేవిలా కళకళలాడిపోతుంది.
మీ అమ్మ సెలక్షన్ రా.
ఆ
నీ పేరేంటమ్మా?
అమ్మాయికి కొంచెం చెవుడు.
లక్షలాస్తి ముందు అదెంత?
పెళ్ళైతే కవరప్ అయిపోతుంది.
ఇంతకీ అమ్మాయి పేరేంటి?
నీ పేరు చెప్పు తల్లి. పేరు పేరు.
పెళ్లికి ముందే రమ్మంటుంది ఏమిటి నాన్న?
అమ్మాయి పేరు రాగిణి. ఇంత నత్తి.
లక్షలాస్తి ముందు అదెంత?
అయ్యో
పెళ్ళైతే కవరప్ అయిపోతుంది.
బాగా చెప్పారు. అమ్మాయి చిట్టి, ఆ అబ్బాయి నీకు నచ్చాడా?
చప్పరిస్తున్నట్టు నాన్న.
అది రకం జబ్బాయి ఉంటుందిలే.
లక్షలాస్తి ముందు అదెంత?
పెళ్ళైతే కవరప్ అయిపోతుంది.
ఎన్నెన్ని కవరప్ చేసుకోను? నువ్వెలాగో అమ్మ చేతిలో బొమ్మవి, నా బ్రతుకు కూడా నీలా కార్బన్ కాపీ కావాలా? నాన్న నీకు దండం పెడతాను, నన్ను కాపాడవా?
రాంబాబు, రాంబాబు, అయ్యో
బాబు బాబు,
వీడికి జబ్బుందా? లేవండి లేవండి, ఇంకా చూస్తారేమిటి?
బాబారు వెళ్ళిపోతున్నారేంటండి?
చాలేవయ్యా, పది లక్షలు కట్నం ఇచ్చి మూర్ఛరాజును అల్లుడుగా చేసుకోమంటారా? అక్కర్లేదు బోడి సంబంధం.
మా వాడి మూచి రోగం ఉందని మీకు ఎలా తెలుసు?
నాకు అదే జబ్బు.
అయ్యో బాబు, ఏమండి
బాబు, రాంబాబు,
తాళాలు గుత్తి వాడి చేతిలో పెట్టండి, లేకపోతే పైకి పోతాడు.
ఏమిటండి ఆయన అనేది? అబ్బాయికి మూర్ఛ రోగమా?
నాకు ఈ మధ్యనే తెలిసింది. కాలేజీలో ఏదో ప్రయోగం చేస్తూ మంట చూసి మన రాంబాబు పడిపోయాట. ప్రిన్సిపాల్ గారు పిలిచి చెప్పాడు. కన్నతల్లివి కదా, నీకు ఈ విషయం తెలిస్తే బాధపడతావని నాడు చెప్పలేదు.
మరి వాడి పెళ్ళండి.
ముందు తాళాలు వాడి చేతిలో పెట్టు, నేను ఉపాయం చెబుతా కదా. రాంబాబు, రాంబాబు.
బాబు పట్టుకో. బాబు బాబు బాబు, రే,
నాకు
ఈ మాయదారి రోగం వల్ల బంగారం లాంటి సంబంధం పోయింది.